మార్కు సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం. మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో బలయ్యేదానికి, అంటే తాను వచ్చినటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చటానికి ఒక వారం ముందుగా ప్రభు ఈ బేతనియ నుండి యెరూషలేమునకు గాడిద మీద ఎక్కి వెళ్తా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ గాడిద మీద ఎక్కి వెళ్ళేటప్పుడు తనతో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా యేసు ప్రభు వారిని హోసన్నా హోసన్నా, జయము దేవుని పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ సందర్భంలో మనం ఆరాధన కొరకై గాడిద బ్రతుకును మనం చూద్దాం. గాడిద యొక్క జీవితాన్ని మనం చూస్తే అక్కడ ఉన్నటువంటిది దానిని బట్టి మన జీవితం ఎలాంటిది అనేది మనం చూసుకొని అనేక పర్యాయాలు గాడిద మన జీవితాల్లో కనిపిస్తూ ఉంటుంది. గాడిదకి మనకి అవినాభావ సంబంధం ఉన్నట్లుగా మనందరికీ తెలుసు. ఉందంటారా? ఉందా? గాడిద మనకి దగ్గర చుట్టం కదా. గాడిద మనకి దగ్గర చుట్టం. ఎందుకంటే మనం తరచు కూడా మనం ఏమంటామంటే గాడిదని గుర్తు చేసుకుంటూ ఉంటాం. గాడిదని పిల్లోడు ఏదన్నా తప్పు చేశాడు అనుకోండి, ఒరే గాడిద అంటాం కదా. చెప్పిన మాట వినలేదనుకోండి, ఒరే గాడిద అంటాం. ఇట్లా గాడిదకి మనకి అవినాభావ సంబంధం ఉంది, దగ్గర సంబంధం ఉంది.
అయితే ఈ గాడిద యొక్క లక్షణాలు ఏంటి అనేది మనం ఇక్కడ వాక్యం ద్వారా కొన్ని మాటలు మనం చూసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తద్వారా మన జీవితాలను అన్వయించుకొని ఆ రీతిగా ప్రభుని ఆరాధించేదాని కొరకైనా మరి కృప మనం పొందినట్లుగా ప్రభు సహాయంతో ముందుకు వెళదాం. కాబట్టి మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో ఈ రెండవ వచనంలో మనం చూస్తా ఉన్నది ఏంటంటే, ప్రవేశింపగానే కట్టబడి ఉన్న యొక్క గాడిద పిల్ల కనబడింది.
కనపడింది.
కట్టబడి ఉన్నటువంటి ఒక గాడిద పిల్ల లేదా గాడిద మనకి కనపడతా ఉంది. కాబట్టి మొదటిది ఏంటంటే గాడిద, ఇక్కడున్నటువంటి గాడిదలో కట్టబడి ఉన్నటువంటి గాడిదగా మనం చూస్తా ఉన్నాం. కట్టబడి ఉన్నది అంటే దాని అర్థం ఏంటిదంటే ఎవరో దానిని కట్టేశారు, ఎవరో దానిని కట్టేశారు అంటే దానికి ఒక యజమాని ఉన్నాడు అనేటటువంటిది మనం చూస్తాం. అందుకే రండి చూద్దాం, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో గనక మనం చూస్తే, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువు.
ఆ గాడిద పిల్లను విప్పుచుండగా
ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు
దాని యజమానులు యజమానులు మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి.
ఎందుకు విప్పుచున్నారు? కాబట్టి దానికి ఒక యజమాని ఉన్నాడు అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి అది ప్రభువు దగ్గరకు తీసుకొని రావాలి, తీసుకురాబడాలి అంటే ఆ గాడిద కట్టబడి ఉన్న స్థితి నుండి విప్పబడాలి. విప్పబడిన తరువాతనే అది ప్రభువు దగ్గరకు తీసుకొని రాబడుతుంది అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి గాడిద ఒక యజమాని యొక్క మరి ఆధీనంలో ఉంది అనేది మనం చూస్తాం. కాబట్టి నీ నా జీవితాల్లో కూడా ప్రభు దగ్గరికి నీవు నేను రాకముందు మనం కూడా ఒక యజమాని లేదా ఒక తండ్రికి దాసులంగా మనం ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే ప్రభు అంటాడు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో, మీరు మీ తండ్రి యగు
మీరు మీ తండ్రి యగు అపరాధ సంబంధులు అపవాది సంబంధులు మీ తండ్రి దురాశ నెరవేర్చగోరుచున్నారు.
అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుటకు నెరవేర్చ గోరుచున్నారు.
నెరవేర్చగోరుచున్నారు. గోరుచున్నారు.
కాబట్టే ప్రభు దగ్గరికి ఈనాడు నీవు నేను తీసుకొని రాబడ్డాము, లేదా ఈనాడు దేవుని మందిరానికి నీవు నేను రాగలిగాము అంటే దాని అర్థం ఏంటిది అంటే అపవాది నుండి మనము విడుదల పొందాము అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం.
విడిపించి.
తద్వారా మనము ఆ రీతిగా ప్రభు దగ్గరకి రాగలుగుతూ వచ్చాం. ఈనాడు ప్రభుని ఆరాధించగలుగుతా ఉన్నాం.
ఆ.
కాబట్టి ఏ రీతిగా అయితే ఈ గాడిద యజమాని దగ్గర నుండి విడుదల చేయబడి ప్రభు దగ్గరికి తీసుకురాబడిందో ఆ రీతిగా మన జీవితాల్లో కూడా మనము అపవాది నుండి, అపవాది యొక్క బంధకాల నుండి విడుదల పొంది మనము ప్రభు దగ్గరికి తీసుకొని రావాలి. ఈ ప్రభు దగ్గరికి తీసుకొని రాబట్టానికి ఈ గాడిద విప్పినంత తేలికగా మనం రాలేదు. కానీ ప్రభు తాను క్రయము చెల్లించి నిన్ను నన్ను విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మీరు కొనబడ్డారు అనేది మనం చూస్తాం. కాబట్టి ప్రభు కల్వరి శిలువలో మన కొరకై చేసినటువంటి ఆ గొప్పదైన బలియాగము ద్వారా కార్చిన రక్తమును బట్టి మనము విడుదల, విమోచన పొంది ఆ రీతిగా ప్రభు దగ్గరకు తీసుకొని రాబడ్డామనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మొదటిదిగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, యజమాని దగ్గర నుండి విడిపించబడి ప్రభు దగ్గరకు తీసుకొని రాబడినట్లుగా మనం చూస్తాం. ఆ తరువాత మనం అక్కడ చూస్తాం, చూడండి, అక్కడ రెండవ వచనంలోనే, మార్కు సువార్త రెండవ వచనంలో అక్కడ మనం చూస్తాం, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుష్యుడును ఎప్పుడునూ కూర్చుండలేదు. అంటే అది కట్టబడి ఉంది మొదటిది. రెండవదిగా ఎవరు కూర్చోలా అంటే అది ఎలా ఉంది అంటే నిరుపయోగముగా ఉంది అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తన యజమానునికి ఉపయోగపడనటువంటిదిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. యజమానునికి ఉపయోగపడింది కాబట్టి గాడిద ఎప్పుడు కూడా ఉపయోగపడతా ఉంటుంది. గాడిద ఎప్పుడు ఉపయోగపడతా ఉంటుంది. ఒక అక్కడ మనం గమనిస్తూ ఉన్నది ఏంటంటే యజమానునికి ఉపయోగపడటం లేదు. అదే సమయంలో యజమానుని యొక్క ఆహారం అది తింటా ఉంది, కానీ యజమానునికి ఉపయోగపడని స్థితిలో ఉంది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనము ఎప్పుడైతే మన యొక్క తండ్రి యొక్క అపవాది సంబంధులంగా మనం ఉంటా వచ్చామో దాని ఫలితంగా మనము మన సృష్టికర్త అయినటువంటి మన ప్రభువుకి మనము ఉపయోగపడనటువంటి వారముగా, అంటే దాని అర్థం ఏంటిదంటే మన ప్రభువుకి మనము దూరస్తులమైనటువంటి వారముగా, మనము శత్రువులమైనటువంటి వారముగా మనం ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే రోమీయులకు రాసినటువంటి ఆ పత్రికలో మనం చూస్తాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం అనుకుంటా చూడండి. రోమా పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం, ఐదో అధ్యాయంలోనే మనం చూస్తాము. ఎనిమిదవ వచనంలో అక్కడ వ్రాయబడుతుంది, ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే అనేది మనం చూస్తాం. పదో వచనంలో ఏలయనగా శత్రువులమై ఉండగా అనేది మనం చూస్తాం. ఆరో వచనంలో మనమింకా బలహీనులమై ఉండగా అనేది మనం చూస్తాం. ఆ యొక్క శత్రు స్థితి నుండి, అంటే ఉపయోగపడని నిరుపయోగమైనటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి నేనా జీవితాలు ప్రభువుకి ఉపయోగపడేటటువంటి జీవితాలుగా, ప్రభు కొరకై పని చేయగలిగినటువంటి స్థితిలోనికి తీసుకొని రాబడినటువంటి జీవితాలుగా మన జీవితాలు ఉంటా ఉన్నాయి. అందును బట్టి మనం ప్రభువుని ఆరాధించాల్సినటువంటి వారంగా మనం ఉంటా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క గాడిద, ఇక్కడ ఉన్నటువంటి ఈ గాడిద యొక్క లక్షణం ఏంటంటే, మొదటిది కట్టబడి ఉంది, రెండవదిగా నిరుపయోగమైనటువంటిదిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. మూడవదిగా గనక మనం చూస్తే ఈ యొక్క గాడిద ఎలాంటి జంతువు అంటే భారవాహికమైనటువంటి జంతువు, అంటే బరువులను మోసేటటువంటి జంతువు అనేది మనం చూస్తాం. చూడండి, ఆది కాండము నలభై రెండో అధ్యాయము నలభై ఆరో వచనం. ఆది కాండము నలభై రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనం. నలభై రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనం. ఆది కాండము నలభై రెండో అధ్యాయము మనం అక్కడ చూస్తాం చూడండి.
లేదన్నా. నలభై ఆరు, నలభై రెండు, నలభై ఆరు.
అదే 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 చూస్తున్నాను. దానికి అది వారి యొక్క ఇరవై ఏడవ వచనం చూడండి. అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడిదకు మేత పెట్టుటకై తన గోనె విప్పినప్పుడు అతని రోకలు కనబడెను. అవి అతని గోనె మూతలో ఉంచెను అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి అది భారవాహికమైనటువంటి జంతువు, బరువులను మోసేటటువంటి జంతువుగా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. జంతువులను మోస్ బరువులను మోసేటటువంటి జంతువులుగా మనం చూస్తాం. మన జీవితంలో కూడా మనం అలాంటి వారమే. అందుకే ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు పలికినటువంటి ఒక మాట ఏంటిది అంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు. కాబట్టి ఒకప్పుడు పాపభారముతో నింపబడినటువంటి వారం, పాపము చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితి, పాప భారముతో నింపబడి మరి మన జీవితాలు ఉన్నట్లుగా మనం చూస్తాం. అలాంటి జీవితము నుండి ప్రభు రక్తము ద్వారా మనము విడుదల పొందినట్లుగా, తద్వారా నెమ్మది విశ్రాంతి పొందినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. కాబట్టి మూడవదిగా అది ఎలాంటి జంతువు అంటే భారవాహికమైనటువంటి జంతువు, బరువులను మోసేటటువంటి జంతువు. మనం కూడా చూస్తాం కదా, ఇప్పుడు లేవు కానీ అండి, ఇదివరలో మనకి వీరు వీళ్ళు ఉండేవాళ్ళు ఎవరు, మన బట్టలు ఉతికేటటువంటి చాకలి కదా. చాకలి అంటే బట్టలు ఎవరైతే ఉతికేటటువంటి వారో వారి దగ్గర ఒక గాడిద కంపల్సరీ ఉండేది. ఆ గాడిద మీద వారు పోగేసినటువంటి బట్టలన్నీ కూడా ఆయా గృహాలకు తిరిగి బట్టలు సమకూర్చి ఆ బట్టలన్నీ మూట కట్టి ఆ మూటని గాడిద మీద వేసుకొని చెరువు దగ్గరికి వెళ్ళి వాటిని ఉతికి తిరిగి తీసుకొచ్చి తీసుకొచ్చేటటువంటి వారిగా మనం చూడగలిగేవాడు. చిన్నప్పుడు అంటే నా చిన్నప్పుడు నేను అది చూశాను. ఇప్పుడు లేరు, ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళకి ఏమున్నాయి, వాషింగ్ మెషిన్స్ వచ్చేటప్పటికి మనం ఇలాంటివి కొన్ని చూడలేకపోతా ఉన్నాం. కాబట్టి అది భారవాహికమైనటువంటి జంతువు. అందుకే మనం చూస్తాం, ఇక్కడ కూడా మనం చూడగలిగింది ఏంటిది అంటే, యోసేపు దగ్గరికి తన అన్నలు వచ్చినప్పుడు కూడా గాడిదల మీద వారు ఆ యొక్క రోకలు తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మూడవదిగా అది భారవాహికమైనటువంటి జంతువు. మనం కూడా భారముతో, పాప భారముతో నింపబడినటువంటి వారముగా మనం ఉంటా ఉన్నాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప ద్వారా ఆయన కల్వరి శిలువలో కార్చిన ఆ రక్తము ద్వారా నీవు నేను విడుదల పొంది విమోచించబడి మనం ఆ రీతిగా నెమ్మది పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దాని ఫలితంగా మనం ప్రభుని ఆరాధించాల్సిన వారంగా మనం ఉంటా ఉన్నాం. తర్వాత గనక నాలుగోది గనక మనం చూస్తే రండి, నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని గనక మనం చూస్తే, ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను.
ప్రతి గాడిద పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దానిని విడిపించని యెడల దాని మెడను విరగదీయవలెను విరగదీయవలెను.
అట్లు దాన్ని విడిపించని ఎడల దాని మెడను విరగదీయవలెను. అంటే ఇది ఈ గాడిద అనేటటువంటిది ప్రభువుకి ప్రతిష్ఠించటానికి యోగ్యము కాని జంతువు, ప్రభువుకి ప్రతిష్ఠించటానికి యోగ్యము కానటువంటి జంతువుగా మనం ఇది చూస్తా ఉన్నాం. అంటే ఇది అపవిత్రమైనటువంటి జంతువుగా మనం చూస్తాం. అపవిత్రమైనటువంటి జంతువు, అపవిత్రమైనది ఏది కూడా ప్రభు దగ్గరకు తీసుకుని రావటానికి వీలు లేదు. దానికి బదులుగా గొర్రె పిల్లను వధించాలా, గొర్రె పిల్లను వధించి ఈ గాడిద పిల్లను విడిపించాల. ఒకవేళ అలా చేయకపోతే అక్కడ ఏమని అంటా ఉన్నాడంటే ప్రభు, అక్కడ ఏమని వ్రాయబడతా ఉందంటే ఆ యొక్క గాడిద యొక్క మెడ విరగదీయబడాల.
కుమారుడు విరగదీయవలెను.
అంటే అది జీవించటానికి కూడా వీలు లేనటువంటిది. విడిపించబడకపోతే అది జీవించటానికి వీలు లేనటువంటిది. కాబట్టి అది వెల ఇచ్చి విడిపించబడాల. అంటే దానికి బదులుగా గొర్రె పిల్ల అర్పించబడటం ద్వారా అది విడుదల పొందుతుంది అనేది మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీ నా జీవితాలు కూడా అలాంటివే. మనము మన యొక్క పాప జీవితం, పాప శరీరం, పాపముతో నిండినటువంటి మన జీవితము ద్వారా మనం ప్రభు దగ్గరకు వెళ్ళలేనటువంటి ఆ స్థితిలో ప్రభువే నీ కొరకై నా కొరకై గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి నీకు బదులుగా నాకు బదులుగా ఆయన కల్వరి శిలువలో వధించబడి నీకు బదులుగా నాకు బదులుగా మన శిక్షంతటిని తాను భరించి ఆయన కార్చిన ఆ రక్తము ద్వారా మనము విడిపించబడుతూ వచ్చాం. తద్వారా మనము తండ్రి సన్నిధికి రాగలుగుతూ వచ్చాం. అబ్బా తండ్రి అని ప్రభుని పిలవగలిగినటువంటి వారంగా మనం ఉంటా ఉన్నాం. ఒకవేళ అలా విడుదల పొంది ఉండకపోతే గనక మనం ఈనాడు దేవుని సన్నిధిలో చేరి ప్రభుని ఆరాధించగలిగిన వారము. కారణం ఏంటిదంటే పాప స్వర పాప స్వభావము, పాపముతో నింపబడినటువంటి జీవితం. ఆ గాడిద వలె నీవు నేను కూడా మరణానికి మాత్రమే పాత్ర. ఎందుకంటే మనం రాయబడతా ఉంది ఏమనంటే పాపము వలన వచ్చు జీతము మరణం. కాబట్టి పాపము ద్వారా మనం మరణానికి మాత్రమే పాత్రులైనప్పుడు మన జీవితాల్లో ఆ మరణం నుండి విడుదల పొందేదాని కొరకే ఆ ప్రభు గొర్రె పిల్లగా, అందుకే యోహాను అంటాడు, ఇదిగో లోక పాపములు మోసుకొని పోచున్న దేవుని గొర్రె.
దేవుని గొర్రెపిల్ల.
లోక పాపాలు మోసుకొని పోయేటటువంటి ఆ దేవుని గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చి నీకు నాకు బదులుగా కల్వరి శిలువలో తన రక్తము కార్చడం ద్వారా విడుదల విమోచన పొంది ఈనాడు దేవుని మందిరావరణములో చేరగలిగిన వారంగా మనం ఉంటాం. కాబట్టి మనం ఇక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే, నాలుగవదిగా మనము ఈ గాడిద ఎలాంటిది అంటే, గాడిద ఎలాంటిది అంటే ప్రభువుకి సమర్పించటానికి లేదా అర్పించబడటానికి యోగ్యత లేనటువంటిది. దానికి బదులుగా గొర్రెపిల్ల ద్వారా దానిని విడుదల చేయాలి, విడుదల చేయాలి. ఆ రీతిగా మన జీవితాల్లో కూడా లోక పాపాలు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ద్వారా మనం కూడా విడుదల పొందినాం. ఆ కారణం చేతనే ప్రభువుని స్తుతించి ఆరాధించబద్ధులం. ఐదవదిగా మనం చూస్తే గనక, ఐదవదిగా మనం చూస్తే ఆది కాండము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆది కాండము పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం.
అతడు అడవి గాడిద వంటి అడవి గాడిద మనుష్యుడు, అతని చెయ్యి అందరికిని
అతడు అడవి గాడిద వంటి వాడు, అతని చెయ్యి అందరికిని, అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును.
అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును.
అంటే మనం అక్కడ ఏం గమనిస్తా ఉన్నామంటే లోబడ నేరని స్వభావము కలిగినటువంటి వాడి ఈ గొర్రె, ఈ గాడిద అనేది మనం గమనిస్తాం. మీరు గమనించారో లేదో, గాడిదకి ఒకవేళ ఇష్టంగా లేకపోతే గనక నువ్వెన్ని దెబ్బలైనా వేయి, కదలను కూడా కదలదు. ఒకవేళ దానికి ఇష్టం లేదనుకో, అది ఏం చేస్తుంది? వెనక వెనక నుంచి రెండు తన్నులు తంతది కదా. గాడిద వెనక కాళ్ళెత్తి తన్నుతుంది. అది దాని యజమానుడని లెక్కలేదు, ఇంకొకటని లెక్కలేదు కదా. దానికి ఇష్టమైతేనే, దాని ఇష్టానుసారం అయితేనే అది చేస్తుంది, లేకపోతే అది చేయదు. కాబట్టి అది ఏంటిదంటే విరోధ స్వభావం, దాని స్వభావము సరైనటువంటిది కాదు. కాబట్టి ఇక్కడ వ్రాయబడింది ఏంటంటే అదేంటి, అడవి గాడిద స్వభావము లాంటిది. అందరూ ఇతనికి విరోధంగా, ఇతను అందరికీ విరోధంగా అనేది మన జీవితాల్లో కూడా అలాంటిదే.
విరోధం.
మనము కూడా దేవునికి విరోధ స్వభావం కలిగినటువంటి వారం, లోబడ నెల్లని లోబడ నేరనటువంటి స్వభావము, లోబడ నొల్ల నేరనటువంటి స్వభావము కలిగినటువంటి వారం. అలాంటి స్వభావము నుండి ప్రభు నిన్ను నన్ను విడిపిస్తూ వచ్చాడు అనేది మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం.
లోబడనవ్వనటువంటి స్వభావం కదా. మనం చిన్నప్పుడు మనం చూస్తాం, మన స్వభావం చిన్నప్పుడే తెలిసిపోతూ ఉంటుంది కదా. చిన్నప్పుడు అయ్యా కొంచెం షాపు దగ్గరికి లేదా కొట్టు దగ్గరికి వెళ్ళిరాయి అంటే నేను వెళ్ళను, నేను వెళ్ళను. ఎక్కడి నుంచి వచ్చింది ఈ స్వభావం అంటే మన పాత యజమానుడు లేదా పాత తండ్రి అయిన ప్రాచీన స్వభావమైనటువంటి ఆ అపవాది నుండి మనందరికీ వచ్చింది కదా. మాట విననటువంటి స్వభావం కదా. పెద్దల మాట వినం, తల్లిదండ్రుల మాట వినం, సేవకుల మాట వినం, విననేరనటువంటి స్వభావం కలిగిన వారు అయినప్పటికీ ప్రభు నీ ఎడ్ల నా ఎడ్ల తన విశేషమైన తన కనికరాన్ని చూపించి ఈనాడు మనం దీనులమయ్యేట్టుగా ఆయన ఏ రీతిగా అయితే దీనుడిగా ఈ లోకానికి వస్తూ వచ్చాడో ఆ రీతిగా దీనత్వంతో కలిగి మనం లోబడగలిగినటువంటి జీవితాన్ని ప్రభు నీకు నాకు అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. ఆ కారణం చేత మనం ప్రభుని ఆరాధించే వారంగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తూ ఉన్నాం. ఆరోదిగా మనం చూద్దాం యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం.
అయితే అడవి గాడిద పిల్ల
అయితే అడవి గాడిద పిల్ల నరుడై పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాడు.
నరుడై పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాడు కాడు.
కాబట్టే ఇది ఎలాంటిది అంటే ఆరోదిగా మనం చూస్తూ ఉన్నాం. అడిద గాడి అడవి గాడిద పిల్ల నరుడై పుట్టినప్పటికైతే పుట్టినప్పటికంటే పుట్టిన నాటికి కానీ బుద్ధిహీనుడు అంటే గాడిద ఎలాంటిది?
బుద్ధిహీనుడు వివేకి కాడు.
బుద్ధిహీనమైనటువంటిది అనేది మనం చూస్తాం. బుద్ధిహీనమైనటువంటి, బుద్ధి లేనటువంటిది, బుద్ధి లేనటువంటి జీవితం కలిగినటువంటిది. సరైనటువంటి దానికి సిద్ధపాటు, సరైనటువంటి నడక దాని జీవితాల్లో మనం చూడలేము. దాని ఇష్టం ఎక్కడైనా తిరుగుతుంది, ఎక్కడికైనా వెళుతుంది, ఎక్కడైనా పరుంటుంది, ఎక్కడైనా దాని ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. బుద్ధి లేనటువంటి జీవితం, బుద్ధి లేని జీవితం. ఆ కారణం చేత మన జీవితాల్లో కూడా మనం ఒకప్పుడు బుద్ధి లేనటువంటి వారు, బుద్ధి లేని స్వభావం, బుద్ధి లేని స్వభావం. అలాంటి స్వభావాన్ని మార్చి ప్రభు నీవు నేను బుద్ధి కలిగినటువంటి వారంగా జీవించేదాని కొరకై ఆయన కార్చినటువంటి ఆ రక్తాన్ని బట్టి, ఆయన కార్చిన ఆ రక్తాన్ని బట్టి ప్రభుని స్తుతించి ఘనపరిచే వారంగా మనం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తాం. ఏడవదిగా మనం చూద్దాం రండి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఇరవయవ వచనం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవయో వచనం.
గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహము గల తన విటుకాండ్రయందు అది మోహము నిలుపును.
గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహము గల తన విటకాండ్రయందు అది మోహము నిలుపును. గాడిద ఎలాంటిదంట?
సిగ్గుమాలిన.
సిగ్గుమాలింది అనేది మనం చూస్తా ఉన్నాం. గాడిద ఎలాంటిదంటే సిగ్గుమాలింది కదా. అందుకే మనం చూస్తాం మన జీవితం ప్రాచీన స్వభావం సిగ్గుమాలినటువంటి స్వభావం. ఎందుకంటే ఎంతటి నీచమైన కార్యము చేయటానికైనా మనం సిద్ధపడేటటువంటి జీవితాలు కలిగిన వారు. ఎంతటి నీచమైన, ఎంతటి అపవిత్రమైన కదా. అనేక పర్యాయాలు మన జీవితాల్లో సిగ్గు ఎగ్గు లేనటువంటి, అందుకే అంటాం మనం చాలా పర్యాయాలు తల్లిదండ్రులుగా, పెద్దలుగా, పెద్దవాళ్ళుగా అంటారు, అరే నీకు సిగ్గు లేదంటరా, అరే నీకు బుద్ధి లేదంటరా, సిగ్గు శరం లేకుండా బ్రతుకుతున్నావు కదరా కదా. అనేక పర్యాయాలు మన జీవితాలు అలాంటి సిగ్గుమాలినటువంటి జీవితం. కాబట్టి గాడిద ఎలాంటిది అంటే సిగ్గుమాలినటువంటి జీవితం కలిగినటువంటిది అనేది మనం చూస్తాం. అయితే ప్రభు కృపను బట్టి మన జీవితంలో బుద్ధి కలిగినటువంటి జీవితం, ధైర్యము కలిగినటువంటి జీవితం, సిగ్గు అంటే తలదించుకునే జీవితం అయితే, సిగ్గును పోగొట్టినటువంటి జీవితం ఎలాంటిదంటే ధైర్యం కలిగినటువంటి జీవితం, తల ఎత్తుకొని జీవించేటటువంటి జీవితం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అటువంటి గాడిద, అటువంటి గాడిద ప్రభు కొరకు తీసుకుని రాబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆ రీతిగానే ఈనాడు నీవు నేను కూడా అట్ట గాడిదలాంటి స్వభావం కలిగినటువంటి మనము కూడా ప్రభు కొరకై తీసుకొని రాబడినట్లుగా మనం చూస్తాం. అందుకే ఇక్కడ మనం చదువుతాం ఏమనంటే మూడవ వచనంలో, మార్కు సువార్త మూడవ వచనంలో అక్కడ వ్రాయబడతా ఉంది, ఎవడ ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల అది ప్రభువునకు కావలసి ఉన్నది. దేనికంట? ప్రభువునకు కావలసి ఉన్నది. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీ నా జీవితాల్లో అట్టి గాడిదలాంటి బ్రతుకు కలిగినటువంటి మనల్ని ఈనాడు ప్రభు విమోచించి విడుదల చేసి దేవుని మందిరానికి తీసుకుని వచ్చాడంటే కారణం ఏంటిదంటే, నీవు నేను దేనికి? ప్రభువుకి కావలసిన వారు, ప్రభు కొరకై జీవించాల్సిన వారు, ప్రభు కొరకు ఉపయోగపడే వారం అనేది మనం గ్రహించి, ప్రభా ఒకప్పుడు నా జీవితం గాడిద లాంటి జీవితం, వేరే యజమానుని యొక్క బానిసత్వంలో ఉన్నటువంటి జీవితం, ప్రభా ఒకప్పుడు నా జీవితం ప్రభా ఆ యొక్క నిరుపయోగమైనటువంటి జీవితం, ప్రభా ఒకప్పుడు నా జీవితం బుద్ధి లేని జీవితం అయ్యా, ప్రభా ఒకప్పుడు నా జీవితం భారము పాప భారముతో నింపబడి ఉన్నటువంటి జీవితం, ప్రభా ఒకప్పుడు నా జీవితం సిగ్గుమాలిన జీవితం.
కావాల్సింది.
అయితే ప్రభా కనికరించావు, కృప చూపించావు, నా కొరకై ఈ లోకానికి దిగి వచ్చావు. నాకు బదులుగా ప్రభా నా శిక్ష అంతటినీ భరించి నన్ను విడిపించి విడుదల చేసి నీకు ఉపయోగపడే పాత్రగా ప్రభా నన్ను నీ మందిరంలోనికి తీసుకుని వచ్చావు. అందును బట్టి నిన్ను నేను స్తుతిస్తా ఉన్నానయ్యా, నిన్ను ఘనపరుస్తూ అంటూ ప్రభువుని స్తుతించి ఆరాధించేదాని కొరకై ప్రభు మనకు సహాయపడునుగా.